D S C మరింత ఆలస్యం. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో సందేహాలు. కొత్తగా జరికి జరిపే నియామకాల్లో వర్గీకరణ అమలు చేస్తామన్న సీఎం. ప్రస్తుత నోటిఫికేషన్ ఎప్పుడో ఇచ్చామంటున్న అధికారులు. స్పష్టత కోసం సర్కారు లేఖ రాయాలని విద్యాశాఖ నిర్ణయం. నిన్నటితో ముగిసిన DSC పరీక్షలు రెండు రోజుల్లో వెలువడనున్న కీ. ఉపాధ్యాయ నియామకాలపై షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ తీవ్ర ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కొత్తగా జరిపే నియామకాల్లోని వర్గీకరణ అమలు చేస్తామని, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడం తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు తీర్పునకు ముందే DSC నోటిఫికేషన్ ఇచ్చినందున ఇప్పుడు నిబంధనల మార్పు ఎలా సాధ్యమని విద్యాశాఖ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వమే దీనిపై స్పష్టత ఇవ్వాలని అంటున్నారు. నోటిఫికేషన్ ఇచ్చాక ఇప్పుడు మార్పులు చేస్తే చట్టపరమైన సమస్యలు వస్తాయని అధికారిక వర్గాలు అంటున్నాయి. దీంతో టీచర్ల నియామకానికి బ్రేక్ పడుతుందా అనే సందేహాలు నిరుద్యోగులలో వెంటాడుతున్నాయి. ఫలితాలు వెలువడిన రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు DSC నిర్వహించారు. మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకోగా సోమవారంతో ముగిసిన ఈ పరీక్ష కీని రెండు రోజుల్లో విలువ విడుదల చేయనున్నారు. సెప్టెంబర్ మూడో వారానికి మూడో వారానికి ఫలితాలు వెల్లడించి అక్టోబర్లో నియామకాలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ తరుణంలోనే ఎస్సీ వర్గీకరణ తీర్పు, సీఎం ప్రకటన వెలువడడం DSC భవితవ్యంపై సందేహాలు తావిస్తుంది. ఫలితాల వెల్లడిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ఉపవర్గీకరణ డేటా సేకరణ, అమలు, దాని ప్రకారం DSCలో పోస్టుల విభజన చేపట్టాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఎంతకాలం పడుతుందో తెలియని పరిస్థితి. అధికారులు దీనిపై స్పష్టత ఇవ్వాలని విద్యాశాఖ లేఖ రాయాలని అధికారులు నిర్ణయించారు. ఇక ఎవరి వాదన వారిదే. ఇప్పుడు జరిపే నియామకాల్లో వర్గీకరణ చేపట్టాలనేది మాదిగ వర్గీకరణల మాదిగ వర్గీయుల వాదన. అసెంబ్లీలో సీఎం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని వారు కోరుకుంటున్నారు. అవసరమైతే నిబంధనలు మార్చాలంటున్న మార్చాలంటున్నారు. ఇదే వాదనతో అధికారులు ప్రభుత్వ నేతలను కలిసేందుకు నిర్ణయ సిద్ధమయ్యారు. మరోవైపు మాల మా సామాజిక భిన్న స్వరం వినిపిస్తుంది. తీర్పు రాకముందే ఇచ్చిన DSCని వర్గీకరణ పేరుతో ఆపడం సరికాదని అభిప్రాయపడుతుంది. అలా చేస్తే న్యాయ పోరాటంతో పాటు వీధి పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తుంది. ఇంకోవైపు పరీక్ష రాసిన విద్యార్థుల్లోనూ ఆందోళన నెలకొంది. లక్షలు వెచ్చించి కోచింగ్ తీసుకుంటున్నామని ఆవేదన చెందుతున్నారు. బడుల్లో పారిశుద్ధ నిర్వహణకు గ్రాంట్స్ ఒక్కో స్కూలుకు మూడు వేల నుంచి ఇరవై వేల వరకు. స్టూడెంట్ల సంఖ్యను బట్టి నిధులు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకే బాధ్యతలు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సర్కారు బడుల్లో పారిశుద్ధ నిర్వహణకు గ్రాంట్లు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఓకే చెప్పింది. బీఆర్ఎస్ హయాంలో సర్కారు బడుల్లో తొలగించిన స్కావెంజర్ల స్థానంలో కొత్తగా వర్కర్లను తీసుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే స్కూళ్లలో రిపేర్లు చేపడుతున్న అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకే బాధ్యత అప్పగించింది. స్టూడెంట్ల సంఖ్యను బట్టి ఒక్కో స్కూల్కు ప్రతి నెల మూడు వేల నుంచి ఇరవై వేల దాకా గ్రాంట్లు ఇచ్చేందుకు నిర్ణయించింది.
ఆ మొత్తం బడుల్లో క్లీనింగ్, మరుగుదొడ్ల నిర్వహణ, మొక్కల సంరక్షణ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి జీవో ఇరవై ఒకటిని రిలీజ్ చేశారు. స్కూళ్లలో పారిశుద్ధ్య నిర్వహణకు చర్యలు తీసుకుంటామని మూడు రోజుల కింద టీచర్లకు సీఎం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. పట్టించుకొని గత బీఆర్ఎస్ ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల పైగా సర్కారు బడులున్నాయి. స్కూల్ ఆవరణలోని టాయిలెట్ల నిర్వహణ, మొక్కలకు నీళ్లు పోయడం వంటి పనులను గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీరాజ్ శాఖకు, పట్టణ ప్రాంతాల్లోని మున్సిపాలిటీ శాఖకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పగించింది. అయితే ఆయా శాఖలు సక్రమంగా ఆ పనులు నిర్వహించలేదు. దీంతో టీచర్ల సంఘాలు, ప్రజాప్రతినిధులు, స్టూడెంట్ల యూనియన్లు అప్పటి ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. అయినా బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. దీంతో బడుల్లో పారిశుద్ధ్యం పూర్తిగా అస్తవ్యస్తంగా మారింది. కొన్ని బడుల్లో టీచర్లు సొంతంగా డబ్బులు వేసుకుని వర్కర్లను నియమించుకున్నారు. ముప్పై మంది ఉంటే మూడు వేలు. బడుల్లో పారిశుద్ధ పనుల కోసం ఆయా స్కూళ్లలోని సంఖ్యకు అనుగుణంగా నిధులు రిలీజ్ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ముప్పై లోపు విద్యార్థులున్న స్కూళ్లకు మూడు వేలు, ముప్పై ఒకటి నుంచి వంద మంది ఉంటే ఆరు వేలు, వంద నుంచి రెండు వందల యాభై ఉంటే ఎనిమిది వేలు, రెండు వందల యాభై నుంచి ఐదు వందలు ఉంటే పన్నెండు వేలు, ఐదు వందల ఒకటి నుంచి ఏడు వందల యాభై ఉంటే పదిహేను వేలు, ఏడు వందల యాభై మంది కంటే అధికంగా ఉంటే ఇరవై వేలు చొప్పున గ్రాంట్లను ఇవ్వనున్నారు. పది నెలలకు ఈ గ్రాంట్ ఇవ్వనున్నది. ఈ నిధుల్లోని క్లీనింగ్కు అవసరమైన కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కాగా సర్కారు నిర్ణయాన్ని టీచర్ల సంఘాలు స్వాగతించారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డికి అందరూ సంఘాలు ఓకే చెప్పారు. మెడికల్ సీట్లలో లోకల్ కోత, అడ్మిషన్లో స్థానికతకు అన్యాయం, రాష్ట్ర ప్రభుత్వ తాజా ఉత్తర్వులతో తీవ్ర నష్టం. నిరుడు వరకు ఏడేండ్లు ప్రామాణికం, ఇప్పుడు నాలుగేండ్లుంటే చాలు. తొమ్మిది నుంచి ఇంటర్ వరకు పరిగణలోనికి హైదరాబాద్లో చదువుకున్న ఇతర రాష్ట్రాల వారికి లభించనున్న స్థానికత. తెలంగాణలో పుట్టి ఇతర రాష్ట్రాల్లో చదివిన వారు స్థానికులే కాబట్టి ఏపీ విద్యార్థుల కోసమైన ఈ మార్పు. తెలంగాణ విద్యార్థుల్లో ఆందోళన. రాష్ట్రంలో మొత్తం ఎంబీబీఎస్ సీట్లు ఎనిమిది వేల ఏడు వందల పదిహేను, ప్రభుత్వ కాలేజీల్లో నాలుగు వేల ఒక వంద పదిహేను, కన్వీనర్ కోట మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది, నేషనల్ ఫుల్ సీట్స్ ఆరు వందల పదిహేడు, ప్రైవేట్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్లు నాలుగు వేల ఆరు వందలు, కన్వీనర్ కోటా కింద రెండు వేల మూడు వందలు. ఇక డిఎస్సికి రెండు లక్షల నలభై ఐదు వేల మంది అటెండ్. వారంలో వెబ్ వెబ్సైట్లో రెస్పాన్స్ షీట్లు. గత నెల పద్దెనిమిదిన ప్రారంభమైన DSC ఎగ్జామ్ సోమవారంతో పూర్తయింది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే వీటిలో పరీక్షకు రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది, అంటే eighty seven point six one percent హాజరయ్యారు. ఈ పరీక్షకు సంబంధించిన ప్రైమరీ కీతో పాటు రెస్పాన్స్ షీట్లను ఈ నెల పన్నెండు లేదా పదమూడు తేదీల్లో వెబ్సైట్లో పెట్టనున్నారు. ఆ తర్వాత వారం రోజుల పాటు అబ్జెక్షన్ స్వీకరించి ఈ నెలాఖరులో ఫలితాలు ఇచ్చేందుకు చర్యలు చేపట్టారు.